శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం శ్రీ గురుభ్యో నమః. నమస్తే అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ ramm krish nihan astro numerologist. అందరూ బాగున్నారా? 18వ తారీఖు 12వ నెల 2023 సుబ్రహ్మణ్యషష్ఠి. ఈ సుబ్రహ్మణ్యషష్ఠి అనేది కూడా మనం దీన్ని స్కంద షష్ఠి అని కూడా అంటారు, సుబ్రహ్మణ్యషష్ఠి. ఈ తిథి అనేది కూడా డిసెంబరు 17వ తారీఖు ఆదివారం రోజు రాత్రి 8:48 నుండి మనకు తిథి షష్ఠి మొదలవుతుంది. అదేవిధంగా ఇది పూర్తయ్యేది మాత్రం డిసెంబర్ 18 సోమవారం సాయంకాలం 6:26 మనకు ఈ యొక్క షష్ఠి తిథి అనేది కూడా పూర్తవుతుంది. మరి ఇక్కడ చూడండి, 18వ తారీఖు 12వ నెల 2023. ఈ 18 అనేది 1 + 8 = మనం చూస్తే ప్లస్ చేస్తే 9వ నంబర్ వస్తుంది. ఈ 9వ నంబర్ అనేది కూడా కుజుడికి సంబంధించినటువంటి నంబర్. మీరు ఎన్ని రోజులు ఎప్పుడు మన సుబ్రహ్మణ్యషష్ఠి ఎప్పుడు వచ్చినా కూడా ఇంత ప్రయోజనాన్ని మాత్రం కలిగించదు. అయితే ఈ 18వ నంబర్లో రావడం అంటే 18వ తారీఖు రావడం అనేది కూడా ఎంతో అద్భుతమైనటువంటి యోగం అండి. ఇక్కడ చూడండి, 17 అంటే 7 1 8, 8వ నంబరు స్టార్ట్ అయింది. ఇక్కడ చూడు 18వ నంబర్ 8 + 1 9 అంటే 8తోనే 9 అవుతుంది. 8ని కూడితే 1 కూడితే 9 అవుతుంది. అంటే స్టార్ట్ అయినటువంటి తేదీ గొప్పది, ఎండ్ అయినటువంటి తేదీ కూడా చాలా గొప్పదండి షష్ఠి. అంటే ఇక్కడ నుంచి ఇప్పుడు నేను చెప్తున్నటువంటి ఈ యొక్క సుబ్రహ్మణ్యషష్ఠి నుండి నేను చెప్తున్నటువంటి 4 రాసులలో అద్భుతమైనటువంటి ప్రయోజనాలు మీరు చూడబోతున్నారు. మీరు చేయవలసిందల్లా ఒకటేనండి, ఓం శం శరవణ భవాయ నమః అని ఈరోజు మీరు సాయంకాలం 6:26 వరకు కనీసం ఒక 108 సార్లు అని చూడండి. ఓం శం శరవణ భవాయ నమః అని 108 సార్లు అనండి. ఆ 108 సార్లు ఒక పేపర్ తీసుకుని ఆ పేపర్ మీద లెక్కలు గడించండి. 1 2 3 అని 108 నెంబర్లు వేసి పెట్టుకోండి. ఒక్కొక్క మనం ఈ యొక్క స్తోత్రం షష్ఠి నాడు, ఈ సుబ్రహ్మణ్యషష్ఠి నాడు ఈ యొక్క మంత్రం మూల మంత్రం జపించుకుంటూ ఒక్కొక్క లైన్ కట్ చేసుకుంటూ వెళ్ళండి. 108 కంటే ఎక్కువ అనకండి, ఎందుకంటే అది క్యాలిక్యులేషన్ 1 + 8 108 9 అవుతుంది, అది మంచి 9వ నంబరు.
కాబట్టి ఇలా ఈరోజు వీలైతే మీరు జంటనాగుల విగ్రహాల దగ్గరికి వెళ్ళి స్వామివారికి చక్కగా చిక్కటి ఆవు పాలతో స్వామివారిని అభిషేకించండి. అదేవిధంగా మాందార పూలు కనుక ఉన్నట్టయితే ఎరుపు కలర్ పూలు కానీ ఉంటే మాందార మాలను తయారు చేసి స్వామివారికి సమర్పించండి. ఎంతో మంచి జరుగుతుందండి. ఈ సుబ్రహ్మణ్య షష్ఠి నుండి నేను చెప్తున్నటువంటి రాశులైనటువంటి కన్యారాశి, మేషరాశి, తులారాశి అండ్ వృశ్చిక రాశి, ఈ 4 రాశులలో పుట్టినటువంటి వారు మంచి అదృష్టవంతులయ్యి వీరు ధనవంతులు కాబోతున్నారు. నిజమండి. ఎందుకంటే ఇది ఈ టైము, ఈ వేళ విశేషం మంచిది. ఇప్పుడు కొంతమందికి జాబ్స్ వస్తుంటాయి. ఆ జాబ్స్ అనేది ఒక టైము, ఒక అదృష్టపు టైంలో మనం కనుక మనం ఫామ్ అప్లై చేయడం కానీ, ఎగ్జామ్ రాయడం కానీ, ఆ రిజల్ట్ చూడడం కానివ్వండి, మనకు లక్కీ టైం అనేది ఉంటుంది. ఆ లక్కీ టైంలోపి మనం అడుగుపెట్టి మనం చేస్తున్నటువంటి పని పూర్తి అవుతాయి. ఇప్పుడు మనకు పండితులు ఎందుకు ముహూర్త బలాలు పెడతారండి? మంచి మంచి టైంలో ముహూర్తాలు ఎందుకు పెడతారు? కానీ మనం ఏం చేస్తామండి? ఏముందిలే ముహూర్తం అని అంటాం. పండితులు ఎప్పుడైనా పండితులేనండి, గొప్పవారు చాలా. వాళ్ళు ఒక టైం, ఒక లగ్నం రాసుకుంటారు. ఒక లగ్నం ప్రకారం ఒక ముహూర్తం పెడతారు. అది ఆ టైము, రోజు, తిది, వారం, వర్జ్యం అన్నీ చూసుకొని పెడతారు. మా దగ్గర నుండి పెళ్లి పిల్ల రాలేదండి, ఒక గంట లేట్ అయిందండి, 2 గంటలు అయింది, ఆలస్యంగా పెళ్ళి అయిందండి. ఏం ఉపయోగం అంటే ఆలస్యం పెళ్ళి అయితే లగ్నాలు చేంజ్ అవుతాయి, ఆ లగ్న బలం అనేది రాదు మీకు. అప్పుడు మీ వివాహం ఏమవుతుందండి? పెళ్ళైన తర్వాత ఒక 3 నెలలు, 4 నెలలు, 5 నెలలు, సంవత్సరం కలిసి ఉంటారు. తర్వాత భార్యాభర్తల మధ్య విభేదాలు వస్తుంటాయి. వీరిద్దరినీ కలిపేది ఒక లగ్న బలంలో కలపాలి. అది తెలియదు, దాన్ని ఎవరు మీకు చెప్పి ఉండరు ఇప్పటివరకు. పండితులు ఏం చేస్తారంటే మేము రాసిన ముహూర్తం అని చెప్పేసి రాసిస్తారు. పిల్లవాడు పిల్లగానివాడు పీటల మీదకి రాంది వివాహం ఎవరితో చేస్తారు? ఎన్నో సవాలక్ష చేస్తారు. అలా చేయకూడదండి. ఇప్పుడు సాయం అర్ధరాత్రిలో ముహూర్తాలు పెడతారు, 3 గంటల 45 నిమిషాలు ఈ లగ్నంలో పెడతారు. ఆ లగ్నంలో ఖచ్చితంగా వివాహం జరగాలి. పండితులు అంటే మామూలు చెప్తారు, బంధువులు వచ్చినా రాకున్నా ఇద్దరు పిల్లల్ని కూర్చోబెట్టి పీటల మీద కూర్చోబెట్టి పెళ్లి చేయాలి. వస్తే రానేం లేదు. వీళ్ళ కోసం చూసుకుంటే వాళ్ళ జీవితకాలం ముందుకు నడిచి వాళ్ళు హ్యాపీగా ఉండేది, వాళ్ళ జీవితం సర్వనాశనం అయిపోతుంది. ఎందుకంటే ఇదంతా. అందుకే నేను ప్రతి ఒక్క తల్లిదండ్రులకు చెప్తున్నానండి, ముహూర్త బలాలు అనేది కూడా చాలా వెరీ వెరీ ఇంపార్టెంట్. వాటిని దయచేసి వాటిని పాటించండి, ఆ టైంలో పాటించండి, ఆ ముహూర్త బలాన్ని ఖచ్చితంగా పాటించండి, మంచి జరుగుతుంది. కాబట్టి ఈ నేను చెప్తున్నటువంటి రాశులైనటువంటి కన్యా రాశి వారు కానీ, మేషరాశి వారు కానీ, అండ్ తులారాశి వారు కానీ, వృశ్చిక రాశి వారు కానీ, ఈ 4 రాశులకి ఒకానొక టైం స్టార్ట్ అయింది ఈ సుబ్రహ్మణ్య షష్ఠి నుండి. చూడండి, సుబ్రహ్మణ్య షష్ఠిలో ఈ తేదీలో 3 2 ఉన్నాయి, చంద్రునికి సంబంధించినటువంటి బలం ఉంది. కాబట్టి ఈ కన్యా రాశి వారు ఏ పని తలపెట్టినా ఆ పనిలో విజయవంతంగా పూర్తి చేస్తారు. నేను ప్రతి ఒక్కరికి అదే చెప్తున్నాను.
మీరు కన్యారాశిలో పుట్టారా? కన్యారాశిలో పుట్టినటువంటి వారికి ఆయుష్, ఆరోగ్యము, చదువు అండ్ వివాహ స్ఫూర్తి, వివాహం మంచి వాళ్ళతో జరగడం, విజ్ఞానము, ఐశ్వర్యము, ఇవన్నీ కూడా మీకు తప్పకుండా లభిస్తాయి. నేను పదే పదే ప్రతి ఒక్కరికి చెప్పేటువంటి విషయం ఏంటంటే, మన పేరులోనే మనకు అదృష్టం కలిగి ఉంది. మన పేరే మనకు పెన్నిది. మన జీవితం మనం అనుకుంటాము, నేను ఎంత కష్టపడి పనిచేసినా కూడా అసలు పైసా కూడా మిగులుబాట్లేదు, అసలు డెవలప్మెంట్ కావట్లేదు, నా జీవితం ఇంతేనా, ఇలానే ఉంటానా అని చెప్పేసి చాలామంది అనుకుంటుంటారు. కానీ మనం చేసే ప్రయత్నం వల్లనే మన జీవితం చక్కగా ముడిపడుతుంటుందండి. మనం ఇంట్లో కూర్చొని మనం అయ్యా భగవంతుడా మీరే నాకు తీసుకొచ్చి పెట్టాలి, నన్ను కోటీశ్వర్లు చేయాలి, నేను ఎప్పుడు నేను ధ్యానిస్తూనే ఉంటాను, నాకు వేరే లోకం వేరేది ఏది లేదు, మీ ధ్యానమే నాకు ఎప్పటికి పనిచేస్తుంది, నేను ఎప్పుడు మిమ్మల్ని ధ్యానిస్తూనే ఉంటానంటే కుదరదండి. ఏదైనా కూడా ఏ టైంలో చేసే కార్యక్రమం ఆ టైంలో చేయాలి. తినే టైంలో తినాలి, పడుకునే టైంలో పడుకోవాలి, చదువుకునే టైంలో చదువుకోవాలి, కష్టపడే టైంలో వస్తే కష్టపడాల్సిందే. అంతేగాని మనం ఇవన్నిటిని పక్కన పెట్టుకొని ఇంట్లో కూర్చొని సోమరిగా ఉంటే ఆ భగవంతుడు మనల్ని పైకి తీసుకొస్తాడా? అస్సలు ఎట్టి పరిస్థితుల్లో చేయడండి. కాబట్టి ఒక టైం అనేది మీకు కూడా ఇస్తాడు భగవంతుడు. ఒక టైం అనేది నీ తలరాతలో రాస్తాడు. ఆ టైంను సద్వినియోగం చేసుకోవాలి. అప్పుడు నేను పదే పదే చెప్తుంటానండి, మన పేరే మనకు అదృష్టాన్ని తీసుకొచ్చేటువంటి ఒక ఆయుధం. మన పేరులో ఉన్నటువంటి అక్షర బలాన్ని సరి చేసామనుకోండి, ఎంత చక్కగా ఉంటుందో తెలుసా? నేను చూసేటువంటి పద్ధతులు అన్ని రకాల పద్ధతుల ద్వారా చూస్తాను. Namology, graphology, signatureology, phrenology, Indian western numerology, Indian western astrology, ప్రశ్నాశాస్త్రం, హస్తరేఖలు, గవ్వలు, తాళపత్ర గ్రంథాలు, ఇలా అన్ని పద్ధతుల ద్వారా కూడా నేను పరిశీలన చేస్తానండి. సమస్య ఎలాంటి సమస్య అయినా పరిష్కారం మాత్రం ఖచ్చితంగా లభిస్తుందండి, దానిలో ఎటువంటి సందేహం కూడా లేదు. కాబట్టి పేరులో ఉన్నటువంటి సంఖ్యాబలాన్ని మీరు గనక సరి చేసుకున్నట్టయితే ఇంకా మీకు జీవితకాలం ఎలాంటి ఇబ్బందులు అనేది తలెత్తే అవకాశాలే ఉండవండి, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఈ 2023 స్వస్తి శ్రీ శోభకృత్ నామ సంవత్సరంలో మీకు జరిగేటువంటి మంచి అది ఈ డిసెంబర్తోనే మొదలు కాబోతుంది. ఈ 2023 డిసెంబర్ మాసం నుండి అంచెలంచెలుగా ఎదగబోతున్నారండి. నేను చెప్తున్నటువంటి కన్యారాశి వారు కానీ, మేషరాశిలో పుట్టినవారు కానీ, తులారాశిలో జన్మించిన వారు కానీ, వృశ్చిక రాశిలో జన్మించిన వారు, ఈ 4 రాశులలో జన్మించినటువంటి వారి స్థితిగతులు చాలా చాలా మార్పు చెందబోతున్నాయి. మంచి అద్భుతమైనటువంటి జీవితం మీకు లభించబోతుంది. ఆరోగ్యవంతమైనటువంటి జీవితం మీకు లభించబోతుంది. రుణబాధలు లేని జీవితం మీకు లభించబోతుంది. కాబట్టి ఇలాంటి మంచి మంచి ఫ్యూచర్ అనేది కూడా మీకు ఉంది. కాబట్టి మన పేరులో మంచి సంఖ్యాబలాన్ని సరి చేసుకొని మన గ్రహస్థితులకు అనుకూలంగా మనం కొన్ని కొన్ని రెమెడీస్ పాటించినట్టయితే ఇంకా మనం ఎవరిని ఒక చేయి చాచి ఒక పైసా అడిగే పరిస్థితులు కూడా ఎప్పటికెన్నటికీ కలగలేవండి. బాగుంటుంది జీవితం అనేది కూడా అద్భుతంగా ఉంటుంది, ఆరోగ్యవంతంగా ఉంటుంది. మంచి చక్కగా మీరు అనుకున్న స్థాయికి మీరు వెళ్ళగలుగుతారు. మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా చాలా బాగుంటుంది. కాబట్టి మనకి ఇక్కడ సుబ్రహ్మణ్య షష్ఠి మరి ఆ రోజు చక్కగా విధిగా మీరు స్వామివారిని ఈరోజు నేను చెప్పాను కదా, 108 సార్లు ఓం ఓం శం శరవణ భవాయ నమః, ఓం శం శరవణ భవాయ నమః అని కనీసం ఇవాళ సాయంత్రం 6:26 లోపు సుమారుగా ఒక 108 సార్లైనా ఆ యొక్క సుబ్రహ్మణ్య షష్ఠి రోజు సుబ్రహ్మణ్య స్వామి ముందు మీరు పటం ముందు చక్కగా నమస్కరించుకొని చక్కగా నేను చెప్పినటువంటి స్తోత్రాన్ని కనుక మీరు జపించినట్టయితే, ఉచ్చరించినట్టయితే, పారాయణం చేసినట్టయితే మీకు ఎల్లవేళలా స్వామివారు మీకు అండదండలు ఉంటాయి. ఎందుకంటే సుబ్రహ్మణ్యేశ్వరుడు మరి కుజుని యొక్క అనుగ్రహం కనుక మనకు దొరికినట్టయితే మనం అన్ని విధాలుగా మనం విజయం సాధించగలుగుతాం. కాబట్టి ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు సద్వినియోగం చేసుకోండి. మీ పేరులో ఉన్నటువంటి సంఖ్యాబలాన్ని కూడా చక్కగా ఒక మంచి ప్రొఫెషనల్ న్యూమరాలజీ, astrology తెలిసినటువంటి వారి దగ్గర మీ పేరు కరెక్షన్ చేసుకుంటే మంచి శుభ ఫలితాలు వస్తాయని కూడా నేను మీకు ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు.